ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో దేవీ నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి డైలీ ఒక్కొక్క రకమైన హారతిని అందిస్తు ఇస్తున్నానండి. ఈ హారతి దర్శనం నేను మీకు కూడా కల్పిస్తున్నాను. ముందుగా అమ్మవారికి ఈ రోజున తామర గింజలతో అష్టోత్తరం చేశామండి. విఘ్నేశ్వర పూజ చేసి విఘ్నేశ్వర పూజ అనంతరం అమ్మవారికి ఈ తామర గింజల అష్టోత్తరం అనేది చేయటం జరిగింది. ఈ అష్టోత్తరం అనేది ఏ విధంగా చేస్తున్నామో కూడా నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క తామర గింజను తీసుకువచ్చి అక్కడ పెడుతున్నాము. అంటే ఒక్కొక్క తామర గింజతో అమ్మవారికి అభిషేకం చేసినట్లు లెక్క అనమాట. మనం మామూలుగా అయితే పూలు కానీ ఈ అక్షంతలు కానీ తీసుకుంటూ ఉంటాం కదా, అవి కూడా ఎందుకంటే మనం తీసుకున్న అక్షంతలు అనేవి అమ్మవారికి అభిషేకం చేసినట్లుగా గుర్తనమాట, అందుకోసం అన్నమాట. అందువల్ల ఏంటంటే నేను తామర గింజలను తీసుకున్నానండి. తామర గింజలతో అమ్మవారికి అభిషేకం చేసి అష్టోత్తరం చేసినట్లు లెక్క. అందువల్ల తామర గింజల అష్టోత్తరాన్ని చేసి ఈ ఆ తర్వాత అమ్మవారికి మిగతా పూజా కార్యక్రమాన్ని చేయటం జరిగిందండి. అమ్మవారికి ఈరోజు దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అమ్మవారు. బాలా త్రిపుర సుందరి అమ్మవారు త్రిపురత్రయంలో మొదటి దేవత, మొదటి ఆమ్నాయంలో అధిష్టాన దేవత అనమాట. ఒకసారి అమ్మవారు దుష్ట సంహారం చేసేటప్పుడు ఈ బాలా త్రిపుర సుందరీ దేవి అమ్మవారిని పంపిస్తారు దుష్ట సంహారానికి. అయితే ఈ తల్లి అక్కడ శ్రీచక్రాన్ని స్థాపించి శ్రీచక్రాన్ని ఒక పువ్వులాగా మార్చి ఆ పువ్వుని తాను అధిష్టానం చేసుకుని ఉండి దుష్టులను సంహరిస్తుందండి. అందువల్ల ఈ బాలా త్రిపుర సుందరీ దేవి అమ్మవారి హారతిని మనం ఇచ్చిన అమ్మవారి హారతిని దర్శించినా సరే బాలా త్రిపుర సుందరీ దేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. అదేవిధంగా అమ్మవారు మహాశక్తివంతమైన దేవత, బుద్ధి ప్రదాయిని, కరుణామూర్తి, చక్కగా అలంకరణలో ఒదిగిపోయేటువంటి దేవత అనమాట. ఈ అమ్మవారిని నేను మీకు చక్కగా ఫస్ట్ ఏకహారతిని ఇచ్చామండి అమ్మవారికి. ఏకహారతిలో మీకు అమ్మవారిని చూడండి, అమ్మవారు అసలు ఎంత చక్కగా ఉన్నారోనండి. అసలు చీర అయితే జిగేలు జిగేలుమంటూ ఉందండి అమ్మవారి చీర అయితే. ఆభరణాలు కూడా అసలు ఒక్కొక్క హారతికి ఒక్కొక్క రకంగా అమ్మవారి ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ మారుతూ ఉన్నాయి, గమనిస్తూ ఉండండి. అంత చక్కగా ఉన్నారండి అమ్మవారు. రియల్గా చూడడానికైతే అసలు ఆ సమయం, ఆ హారతి తీసుకునే సమయంలో అమ్మవారిని చూడాలి అంటే మన రెండు కళ్ళు కూడా సరిపోలేదండి. అంత చక్కగా ఉన్నారు బాలా త్రిపుర సుందరీ దేవి అమ్మవారు. హారతి గై కొనుమా త్రిపుర సుందరి, బాలాహారతి గై కొనుమా త్రిపుర సుందరి, ఏకహారతి నందు కొనుమ త్రిపుర సుందరి, ఏకహారతి నందు కొనుమ త్రిపుర సుందరి, బాలా త్రిపుర సుందరి గై కొనుమ హారతి, బాలా త్రిపుర సుందరి గై కొనుమ ఏకహారతి, అమ్మవారికి ఏకహారతిని ఇచ్చానండి. అమ్మవారికి ఏకహారతి అంటే చాలా ఇష్టం అండి బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారికి. ఆ తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి వాహనం అన్నమాట నందీశ్వరుడు. ఆ నందీశ్వరునితో నంది హారతిని ఇచ్చానండి. నేను నాతో పాటు మీరు కూడా ఈ హారతిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కండి. అమ్మవారి ఆశీస్సులు మీకు కూడా ఎల్లప్పుడూ వెళ్ళవేళలా ఉండాలి అని మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా అమ్మవారి హారతిని దర్శించుకునే అవకాశాన్ని నేను మీకు కల్పిస్తున్నానండి. అదే మనం విజయవాడ కనుక వెళ్తే అక్కడ మన హారతిని దర్శించుకునే అవకాశం ఉండదండి. ఇక్కడ చక్కగా అమ్మవారికి నందీశ్వర హారతిని అందిస్తున్నాను చూడండి. నందీశ్వర హారతిని ఇచ్చేటప్పుడు అమ్మ ఎంత కళకళలాడిపోతూ ఉన్నారో చూడండి. అసలు మిరుమిట్లు గొలుపుతుంది అమ్మవారి ముఖమైతే, అంత చక్కగా ఉన్నారు. ఆభరణాలు కూడా చూడండి ఎంత చక్కగా మెరిసిపోతూ ఉన్నాయో చూడండి. ఎంత చక్కగా నవ్వుతూ ఉన్నారో చూడండి అమ్మవారు. నందీశ్వర హారతిని అమ్మవారి ముందు తిప్పుతూ ఉన్నప్పుడు ఎంత చక్కగా ఉన్నారో చూడండి. ఆ సమయంలో సాక్షాత్తు అమ్మే వచ్చి కూర్చుని నాకు హారతిని ఇవ్వు, నందీశ్వర హారతిని అని పిలిచినట్లుగా అనిపించిందండి నాకైతే. అంత చక్కగా అమ్మవారు నందీశ్వర హారతిని అందించిన తర్వా ఇచ్చిన తర్వాత నందీశ్వర హారతి చాలా తృప్తిగా ఉంది అనే వాక్కు వినిపించిందండి అమ్మవారి విగ్రహం నుంచి కూడా. అంత చక్కగా ఉన్నారండి అమ్మవారు, బాలా త్రిపుర సుందరీ దేవి అమ్మవారు. చూడండి, అమ్మవారికి చక్కగా హారతిని ఇస్తున్నప్పుడు ఆభరణాలు కూడా ఎంత జిగేలు జిగేలు అంటున్నాయి. అమ్మవారి కిరీటం కూడా చూడండి ఎంత చక్కగా మెరిసిపోతూ ఉందో చూడండి. చీకట్లో కూడా హారతి దర్శనంలో అమ్మవారిని మీకు చూపిద్దామని నేను లైట్స్ ఆఫ్ చేసి మరీ హారతిని చూపిస్తున్నానండి. అంత చక్కగా ఉన్నారండి బాలా త్రిపుర సుందరీ దేవి అమ్మవారు. కరుణామూర్తి, మహాశక్తి స్వం శక్తివంతమైన దేవత అండి బాలా త్రిపుర సుందరీ దేవి. అందువల్ల ఈరోజు చిన్నపిల్లలను కూడా బాలా త్రిపుర సుందరీ దేవి అలంకరణలో ఉపాసన చేసి ఈ వాళ్ళను కూడా పూజిస్తారండి. ఇదిగోండి నందీశ్వరుడు హారతిని మీరు కూడా దర్శించుకోండి. ఆ హారతి దర్శనం మీకు కూడా కలగాలి అని చెప్పి నేను మీకు చూపిస్తున్నాను చూడండి. తర్వాత అమ్మవారికి ధూపదీప నైవేద్యాలను సమర్పించి కర్పూర దివ్యమంగళ నీరాజనాన్ని అందించటం కూడా జరిగిందండి. చూడండి, పొద్దున పూట ఒక రకంగా ఉన్నారండి అమ్మవారు, రాత్రిపూట ఒక రకంగా ఉన్నారు చూడండి. అలంకరణలో అమ్మవారు ఎంతో చక్కగా ఉన్నారండి అమ్మవారు. జై బాలా త్రిపుర సుందరీ దేవి, జై జై బాలా త్రిపుర సుందరీ దేవి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపో.